Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్లో నూట ముప్పై మూడు గజాల నార్త్ ఫేసింగ్ ప్లాటు ముప్పై ఫీట్ల రోడ్డుకైతే మీకు చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు సెంటర్లో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా థర్టీ ఫీట్ రోడ్ అనమాట వెంచర్లో. అయితే అక్కడ మనకు కనపడేది బెంగళూరు నేషనల్ హైవే అనమాట. అలానే మీరు మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి ఇటు సైడు మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో దగ్గర దగ్గర నాలుగు ఎక నాలుగు ఎకరాల్లో కడుతున్నారన్నమాట అది. సో ఇక్కడ ఏమైందంటే ఇక్కడి నుంచి మనకు రైట్ సైడ్ వెళ్తే జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడ మనకు కనపడేది బిల్డింగ్ వచ్చేసి మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. అలానే ఇట్లా హైవే మీద మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్లకు సంబంధించిన ఎస్ఈజెడ్ వస్తుంది. పదిహేను కిలోమీటర్లు షాద్ నగర్, అలానే యాభై కిలోమీటర్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది. అయితే మీకు ఈ రోడ్డుకి మనకు ఏడైతే సాఫ్ చేసిందో క్లియర్గా ఈ ప్లాటు, ఇది నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. అక్కడ స్టోన్ ఉంది కదా, ఆ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది, ఇడైతే ఒక స్టోన్ పడిపోయింది. సో ఇక్కడ మొత్తం ఏంటంటే మనకు ముప్పై నలభై సైజులో నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. హైవేకి కనెక్ట్ అయిన డైరెక్ట్ రోడ్డుకే ఉందన్నమాట ప్లాట్ ఇది. సో మంచి ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. సో అలానే ఇక్కడ మనకు హాస్పిటల్ ఓపెన్ అయిన తర్వాత మంచిగా ఇల్లు కట్టడం కానీ రెంట్లకి ఇవ్వడం కానీ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. సో ఇంకా మన నంబర్ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.